అబ్బా, welcome to Ruthu Praba 186. మీరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే చాలా అంటే చాలా ఖుషీగా, అంటే ఖుషి ఎందుకు ఉందో చెప్తాను, బాధ ఎందుకు ఉందో రెండు కారణాలు అయితే మీతో షేర్ చేసుకుంటాను. చాలా మనసులో ఖుషి కన్నా బాధ ఎక్కువ ఉందండి. నిజం చెప్పాలంటే ఖుషి కన్నా బాధ ఎక్కువ ఉంది. మీతో మాట్లాడుతున్నా అంటే నాకేందంటే మనసులో ఏదున్నా కానీ బయటికి మంచిగానే మాట్లాడాలి అనుకుంటాను. అట్లానే ఇప్పుడు మీతోనైతే మాట్లాడాలనుకుంటున్నా. మధ్యతరగతి కుటుంబం అంటే కష్టపడుతూ ఏదో ఒకటి తెచ్చుకొని వండుకొని తినటం, పిల్లల్ని సహరించుకుంటూ అట్లా వెళ్ళిపోతూనే ఉండాలి. అయితే ఇక చెప్పాలి అంటే ఈరోజు బావైతే కొన్ని సరుకులు అయితే తీసుకొచ్చిండు. వాటిని అయితే మీతో షేర్ చేసుకుందామని అయితే వీడియోలోకి అయితే తీసుకొచ్చాను. ఎలా ఉన్నా ఏంటి అన్నది కూడా చెప్పండి. మధ్య తరగతి వాళ్ళం ఉన్న దాంట్లోనే సర్దుకోవాలి. ఇక బావైతే నిన్న సరుకులు ఎట్లా లేవు తీసుకురా అని చెప్తే కొన్ని కొన్ని, అసలు మొత్తం కూడా ఏమీ తీసుకురాలి, ఇంకా చాలా ఉన్నాయి. కాకపోతే ఉన్న డబ్బులు ఎంత ఒక 500 ఉంటే వాటికి తగ్గట్టు డీమార్ట్కి వెళ్ళి కొన్ని కొన్ని సరుకులు అయితే తీసుకొచ్చిండు. అవి ఏంటి అన్నది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇంకో విషయం ఏంటంటే మస్తు బాధ అనిపిస్తుంది, మీతో షేర్ చేసుకోవాలి, అప్పుడు నా బాధ కొంచెం తీరినట్లు అనిపించి మీతోనైతే షేర్ చేసుకుంటున్నాను. ఏంటి ఆ విషయం ఏంటంటే, పిన్ కోసం అయితే అప్లై చేసాము. పిన్ కోసం అప్లై చేస్తే నాకైతే తెలియదు, ఎమ్మటే అయిద్దో కాదో నాకు తెలియదు. కానీ నాకైతే ఏం జరిగిందంటే పిన్ కోసం అప్లై చేస్తే రెడ్ అన్నదైతే పడ్డది, రెడ్ పడ్డది. రెడ్ మరి వాళ్ళు అన్నారు కదా, అడిగితే ఒక 2 డేస్ వాళ్ళు వర్క్ మొత్తం చెక్ చేసుకుంటారు యూట్యూబ్ వాళ్ళు. ఆ టైం వచ్చినప్పుడు మనకి ఎమ్మటే గ్రీన్ ఇస్తారు, మీరేం భయపడొద్దు అన్నారు. కానీ నేను ఇంత కష్టపడ్డా, ఎన్ని వీడియో చేసినో, రేత్రి పగలు అన్నది లేకుండా లైవ్ చేస్తూ వీడియో చేస్తూ పని చేసుకుంటూ మళ్ళీ ఎడిటింగ్ చేసుకుంటూ మళ్ళీ తమ్మునేలు పెట్టుకుంటూ ఎలా ఉంది ఏంటి తప్పులు ఏమున్నాయి ఇవన్నీ చెక్ చేసుకుంటూ ప్రతిదీ నేను కష్టపడుతూ చేసుకుంటూ వచ్చాను కదా. ఈ లాస్ట్కి వచ్చేసరికి ఇలా అవుతుంది అని బాధ, చాలా అంటే చాలా బాధ ఉంది. అది ఎప్పుడైతే పోయిద్దో అప్పుడే నా బాధ పోయిద్ది. ఎందుకు ఆ మాట అంటే ఇప్పుడు మనం ఒక ఎగ్జామ్ రాస్తామండి. ఎగ్జాంపుల్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒక ఎగ్జామ్ రాస్తాం మనం. ఆ ఎగ్జామ్లోని ఎంత కష్టపడతాం, చదివి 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 మనము చదివిని రాకోకుండా ఏరే వస్తే రాయటానికి కూడా చాలా ఇబ్బంది పడతామండి. అట్లానే ఇప్పుడు నేను చేసిన పని అంతా కూడా, నేను చేసిన పనిలో ఎందుకు ఆ మార్క్ అన్నది వచ్చిందో నాకైతే అర్థం కాలేదు. వాళ్ళు అన్నారు కదా, వాళ్ళు మొత్తం చూసుకుంటారు, చెకింగ్ చేస్తారులే, ఏం కాదు భయపడబాక అన్నారు. కానీ నాకైతే భయం ఉందండి, నిజం చెప్తున్నా, భయం అయితే ఉంది. కానీ నాకు అది జరగాలని మీరందరూ మనస్ఫూర్తిగా అయితే కోరుకోండి, అది రావాలి. నేను మా వాళ్ళు చాలామంది నన్ను ఎన్నో అన్నారు, ఎందుకు ఇట్లా చేస్తున్నావు, నీకు అవసరమా, ఏంటి పని ఏముంది అసలు, అవి చేయకపోతే ఇంట్లో ఉన్నది తినుకుంటూ ఉండొచ్చు కదా, బయటికి వెళ్ళి ఏదో ఒకటి చేసుకోవచ్చుగా నువ్వు యూట్యూబ్ చేయకపోతే అని మాట్లాడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మళ్ళీ ఇంకా చాలామంది అవి పెట్టుకుంటూ ఇవి పెట్టుకుంటూ అని కూడా మాట్లాడారు. ఏదైనా కానీ నేను మొదలుపెట్టా, వాళ్ళందరి దృష్టిలో నేను ఖచ్చితంగా నిలబడి ఉండాలని అయితే కోరుకుంటున్నా. అది జరగాలని అయితే మీరు కూడా కోరుకోండి. అదేంటి ఆ ప్రాబ్లం ఏంటి అన్నదైతే మీతో చెప్పాను కదా. ఎవరైనా యూట్యూబ్ గురించి తెలిసిన వాళ్ళు, పిన్ తీసుకున్న వాళ్ళు, మీకేమన్నా తెలిస్తే నాకైతే షేర్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను మీకు. ఏంటి అన్నదైతే నాకైతే చెప్పండి ప్లీజ్ అండి. ఈరోజు అయితే ఏం సరుకులు తీసుకొచ్చాను ఏంటి అన్నది అదంతా కూడా మీతో ఇప్పుడు షేర్ చేసుకుంటాను. ఒక లైక్, ఒక షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో ఎక్కడ స్కిప్ చేయకోకుండా పూర్తిగా చూడండి. ఏంటి అన్నది ఇది అన్నదైతే మీకైతే అర్థమైద్ది. ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. Welcome to Ruthu Prabha. చెప్పాను కదా సరుకులు తీసుకొచ్చామని చెప్పాను కదా, ఆ సరుకులు ఏంటో ఇప్పుడైతే మీతో షేర్ చేసుకుంటాను. అబ్బా ముందు చెప్పాలంటే కష్టపడితేనే మన దగ్గరికి ఏదైనా వస్తుంది. అట్లానే మా బావ ఎంత కష్టపడుతూ మాకైతే ఎంత ఫ్యామిలీని ఎంత సంతోషంగా చూసుకుంటుండో. అబ్బా నిజం చెప్పాలంటే మాకు 4 నెలలు అయింది పని లేక, 4 నెలలు అయింది. ఎవరో ఒకళ్ళు పని చెప్తే ఆ పనికే వెళ్ళి తీసుకొచ్చైతే మా ఇంట్లో వరకే చూసుకుంటుంది. తనకి ఎలా ఉంది ఏంటి అన్నది కూడా చూసుకోవట్లేదు. మాకైతే మంచిగా అన్నిటికీ సహకరిస్తూ మంచిగా చూసుకుంటాను మమ్మల్ని అయితే. ఏమి సరుకులు తీసుకొచ్చానో మీతోనైతే షేర్ చేసుకుంటున్నాను. టీ పొడి, బెల్లం అయితే లేవు. బెల్లం అయితే ఈరోజు ఏరేలాగైతే తీసుకొచ్చిండు. దాంట్లో డబ్బాలో ఉన్నది ఒక్కటే వేస్తే మంచిగా టేస్ట్ వస్తుందంట, బాగుంటుందంట. దాంట్లో అల్లం వేసుకొని చేస్తే ఇంకా టేస్ట్ ఎక్కువ ఉంటుందని అయితే ఏరే వాళ్ళు అయితే చెప్పారంట. ఇక ట్రై చేద్దాం మనం కూడా అని అయితే బావ అయితే తీసుకొచ్చిండు. ఏం ఈ సరుకులు ఫస్ట్ ఏం తీసుకొచ్చిండో చెప్తాను. సరుపు సబ్బులు, మైసూర్ శాండిల్ సబ్బులు, మైసూర్ గోల్డ్ సబ్బులు రెండు తీసుకొచ్చిండు. అంటే చిన్నపిల్లలకి ఇద్దరికేమో, వాళ్ళకేమో మైసూర్ శాండిల్, పెద్దోడికేమో మైసూర్ గోల్డ్ అయితే తీసుకొచ్చిండు. అట్లానే రిన్ సబ్బులు కూడా తీసుకొచ్చిండు, సరుపు ప్యాకెట్, బిస్కెట్ ప్యాకెట్లు, ఇంకా సింతాల్ సబ్బులు ఇవన్నీ అయితే నూనె ప్యాకెట్లు కూడా తీసుకొచ్చిండండి. ఇక పిల్లలకి స్కూల్కి వెళ్తూ ఉంటారు కదా, ఈ కంఫర్ట్ అయితే వేసి బట్టలు జాడిచ్చేసుకో అని కంఫర్ట్ కూడా తీసుకొచ్చిండు. నూనె ప్యాకెట్లు చూశారు కదా, ఇవన్నీ అయితే ఇప్పుడు సదిరేస్తాను, ఒక్కొక్కటిగా తీసి మీకు చెప్పుకుంటూ అయితే సదిరేస్తాను. ఈ సరుకులు తేటానికి కూడా ఎంత కష్టపడ్డాడో. ఇక ఇంటికి వచ్చిన తర్వాత అన్న నా కాడైతే రూపా బిల్ల కూడా నాకు ఎవడైతే లేవు, ఇక అయిపోయినాయి ఈ సరుకులు తీసుకొచ్చాను అండు. చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఇట్లా అన్నప్పుడల్లా అనిపిస్తుంది ఏదో ఒక పనికి వెళ్ళి నేను కూడా బావకి హెల్ప్ చేస్తే బాగుంటుంది కదా అని మనసుకు వస్తుంది.
కానీ బావ అంటాడుగా, వద్దు నువ్వు వెళ్ళొద్దు, పిల్లగాళ్ళకి ఇబ్బంది అయిద్ది అని అంటే, ఎంత కష్టమైన నేను చూసుకుంటా, నువ్వు వెళ్ళొద్దని చెప్తా ఉంటాడు. కానీ నాకు వెళ్తే బాగు అన్నదైతే ఉంటుంది. ఇక ఈ డబ్బాలోనైతే సోప్స్ మట్టికే ఈ డబ్బాలో జదిరేస్తున్నాను. ఎందుకు ఈ డబ్బాలో జదురుతున్నానంటే ఇప్పుడు మనం ఏరే క్యాన్లో ఈ సబ్బులు పెట్టామంటే స్మెల్ వస్తూ ఉంటుంది. ఏదైనా స్నాక్స్ అలాంటివి పెడితే క్యాన్లోని స్మెల్ వచ్చింది. ఓన్లీ ఇది సబ్బులు మట్టికే ఈ డబ్బాను ఉపయోగించి ఇట్లా పెడదామన్న ప్లాన్ ఆలోచించి ఇట్లా అయితే సదిరేస్తున్నాను. చిన్న చిన్నగా అన్ని పనులు ఎలా చేయాలి ఏంటి అన్నది కూడా నేర్చుకుంటున్నాను. ఇంకా సోప్స్ ఇవి అయితే పెట్టాను కదా, మైసూర్ శాండిల్ కూడా అవి అయితే ఖచ్చితంగా 100కి ఒక్క సబ్బు 100 రూపాయలు అట్లా ఇది 300 పెట్లు అయితే తీసుకొని వచ్చిందంట చెప్పిండు. ఇక 3 సబ్బులు అయితే తీసుకొచ్చిండు. తక్కువలో వస్తాయి, 3 తీసుకుంటే అట్లా కొంచెం తక్కువలోనైతే వస్తూ ఉంటాయి. 3 తీసుకొచ్చిండు. ఇక యూజ్ చేసుకున్నామని ఒకటైతే పిల్లల కోసం బయట పెట్టిన, అస్సలు లేవు, అసలు మొత్తం అయిపోయినాయి, ఫుల్గా మొత్తం అయిపోయినాయి, ఇబ్బంది అవుతుంది బాగా అని ఇక సరుకులు అయితే తీసుకొచ్చిండు. మిగతా అయితే అలా పెట్టేసి ఒక సబ్బు ఏమో బయట పెట్టేసాను ఇప్పుడు యూజ్ చేసుకోవటానికి కావాలని. ఇక టీ పొడి కూడా పోద్దామంటూ టీ పొడి కూడా తీస్తున్నాను. టీ పొడి మా ఇంట్లోనే ఇక ఎప్పుడు మేము ఇదే వాడతాము, ఇదంటేనే మాకు చాలా ఇష్టం. దీంట్లో ఆలికాయలు ఎక్కువ ఉంటాయి, టేస్ట్ ఉంటుంది, అందుకే ఎక్కువ ఇదే యూజ్ చేస్తూ ఉంటాను. ఇక అన్నీ నేను ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర అన్నిటికీ ప్రతి ఒక్కదానికి ఒక్కొక్క డబ్బా అయితే స్టీల్ డబ్బాలే, ఓన్లీ స్టీల్ డబ్బాలే ఉపయోగిస్తున్నానండి. నార్మల్లీ అసలు నేను ప్లాస్టిక్ డబ్బాలు అంటూ యూజ్ చేయట్లేదు, అన్నీ పడేసాను కూడా. ఇప్పుడు నుండి అయితే చాలా రోజుల నుంచి అనుకున్నా, అదైతే నాకైతే జరిగింది. ఇంకా నేను స్టైల్గా ఉండే డబ్బాలు కొనుక్కున్నాం అనుకున్నాను. మనం స్టైల్ చూసుకుంటే మన ఆరోగ్యం ఖరాబ్ అయిద్దండి. అందుకే మంచిగా స్టీల్ వాటిలల్లో అన్నీ చదురుకోవటం నాకు ముఖ్యము అనిపించింది, అందుకే స్టీల్ వాటిలల్లే చదురుకుంటున్నాను. ఇప్పుడైతే ఇక నేను టీ పొడి కూడా అలా చదిరేసాను. ఇంకా కొంచెం ఉంది, అటు సైడ్ అయితే పెట్టాను. రోజు ఒక 3 టైమ్స్ చేసుకుంటే అది కూడా అయిపోద్ది. ఇక అట్లా పక్కకైతే సదిరేసాను. ఈ బెల్లం డబ్బాలు అవి అయితే సీల్ తీకోకుండా పక్కకు ఉంచాను. ఎప్పుడైతే మనకు కావాలో అప్పుడైతే ఒక్కొక్కటిగా తీసేసుకోవచ్చు అని అట్లా పెట్టాను. చెప్పాను కదా స్నాక్స్ ఉన్నాయి అలా అని పెట్టాను కదా, అందుకే ఇక స్నాక్స్ ఉన్నాయి పట్టట్లేదని ఇక నేనేం చేశాను, బూందీ తీసేసి పక్కన పెట్టేశాను. ఈ ఎంత ట్రై చేసినా ఆ క్యాన్లోనైతే ఏం పట్టట్లా. ఇక నేను బిస్కెట్స్ ఏం చేశాను, బిస్కెట్లు ఇట్లా తీసి పెడదాము, దాంట్లో కవర్ ఉంటుంది, అందుకే అట్లా తీసి పెట్టడం వల్ల ఏమీ కాదు, మెత్తబడవు, మంచిగానే ఉంటాయిలే, కవర్ ఉంది కదా అని అట్లా పెట్టాను. ఇక మా పిల్లలైతే పక్కనే ఉండి మమ్మీ నాకు ఒకటి అంటే వాళ్ళకైతే ఒకటి ఇచ్చేసి మిగతా అయితే క్యాన్లో అయితే సదిరేస్తున్నాను. కంపల్సరీగా బావ ఎప్పుడు తెచ్చినా తీపి అయితే తీసుకురాడు, ఎప్పుడు తీసుకుని వచ్చినా సాల్ట్ బిస్కెట్లు ఉంటే అవి తీసుకొని వస్తాడు, లేకపోతే ఈ గుడ్డే బిస్కెట్స్ తీసుకొస్తాడు. ఇక తర్వాత ఈ బిస్కెట్స్ అయితే ఇంతకు మించి ఏరే అయితే తీసుకురాడు, జలుబు చేస్తూ ఉంటుందని తీసుకురాడు. నూనె ప్యాకెట్లు కూడా ఒక 2 అయితే తీసుకొచ్చిండు. అన్నీ చదిరేస్తున్నాను. ఈ బ్రష్లు మస్తు మెత్తగా ఉన్నాయి, ఈరోజే యూజ్ చేశాను నేను. ఇక 2 తీస్తున్నాను చూడండి మీరు. ఈ 2 అయితే నేను ఈరోజు యూజ్ చేశాను. చాలా మెత్తగా అసలు ఎంతో సాఫ్ట్గా బాగున్నాయండి. ఎవరికైనా పళ్ళు నొప్పులుగా ఉండి వాళ్ళకి అంటే పుచ్చినట్లు ఉంటే ఇలాంటి బ్రష్లు అయితే యూజ్ చేసుకోండి, చాలా మంచిది. చాలా మెత్తగా కాస్ట్లీ అయితే మంచిది తీసుకొచ్చిండు బావ. ఎందుకంటే పిల్లలకి ఊరికే పళ్ళు పుచ్చుతున్నాయి కదా, పళ్ళు నొప్పులేసి బాధపడుతున్నారని వాళ్ళ కోసమనే ఏరే తీసుకొచ్చిండు. ఇక దాంట్లో నేనేం చేశాను, ఆగను కదా, పానం ఎందుకు ఆగేది, కొత్తగా ఏదైనా పడితే దాన్ని యూజ్ చేయాల్సిందే. అందుకే నేనేం చేసినా నేను కూడా ఒకటి తీసుకొని యూజ్ చేసుకున్నా. ఇక రెండైతే పిల్లల కోసం అనేది పక్కన పెట్టేశాను. ఈ రెండిట్లో అటు ఒకటి ఇటు ఒకటి అయితే సదిరేసి ఇట్లా అయితే పెట్టుకుంటున్నాను. ఇక నేను ఎట్లా చేస్తున్నాను ఏంటి అన్నదే చూడండి. ఈ సరుకులు అయితే మాకు చెప్పాలంటే ఇక బావైతే ఎంత చెప్పినాను మొత్తం కలిపి ఒక 800 అయితే అయినాయి అని చెప్పిండు. ఇక ఇట్లా అయితే తీసుకున్నాను నేను. నా వీడియో ఎక్కడ స్కిప్ చేయకోకుండా పూర్తిగా చూడండి, ఏం తీసుకున్నాను ఏంటి అన్నది తెలిసింది. మధ్య తరగతి వాళ్ళు ఇక ఉన్న దాంట్లోనే ఇట్లా చదువుకొని చిన్నగా ఉపయోగించుకుంటాము. అయ్యే ఎక్కువ రోజులు రావాలని కూడా అనుకుంటాం మనసులోనే. ఇగో ఈ డబ్బాకి అయితే ఇట్లా సదిరేసి పెట్టేశాను నేను. ఇక్కడైతే ఇక చాయ్ పెడదామని అయితే రెడీ చేస్తున్నాను అబ్బా. ఇక చాయ్కి అయితే డబ్బా చూస్తున్నారు కదా, ఈ డబ్బా అయితే ఇప్పుడు సీల్లు ఇస్తున్నాను. డబ్బాలో ఒక్కటేనంట, నేనైతే రెండు వేద్దామని అయితే అనుకుంటున్నా. ఎందుకు ఒక్కటే అని చెప్పారు వాళ్ళు, కానీ నాకు టీ టేస్ట్ లేకపోతే నేను అస్సలు తాగనబ్బా, నిజం చెప్తున్నాను. తీపి ఎక్కువ ఉండాలి, మంచిగా ఉండాలి, అట్లానే నేను తాగుతాను. ఇక సరే ఒక ప్యాకెట్ వచ్చింది, ఇదేంటో నాకు అర్థం కాలే, మీకు ఎవరికైనా తెలిస్తే షేర్ చేయండి. ఇగో ఇది అయితే తీసుకున్నాను. ఇది తీసుకొని ఎట్లా చేయాలి ఏంటి చూపిస్తాను. ఒక్కటే తీసుకున్నాను, ఒక్కటి కాదు రెండేద్దామని అయితే అనుకున్నాను నేను, కానీ మీతో ఒక్కటేసి మీతో చూపించాను. మీకు రెండు చూశారు కదా, ఈ రెండు అయితే వేసేసాను. ఈ రెండింటికి కూడా బాగుంటాను వాము, ఈ రెండు కూడా టేస్ట్ అది తీపి రాలేదు ఎక్కువ.